ఇన్ని రకాలుగా మనం నియమాలు నిష్టలు పాటిస్తే అప్పుడు నీకు మంత్రసిద్ధి అనేది జరిగేది. మంత్రసిద్ధి మంత్రసిద్ధి అంటే ఒట్టిగా మంత్రం సిద్ధించదండి. ఇక్కడ ఒక్క విషయాన్ని మీరు గుర్తించాలి. మంత్రం, దేవత, యంత్రం, గురువు, శిష్యుడు, ఐదుగురు ఒకటేను అని చెప్తూ ఉన్నాడు భాస్కర్ రాయల వారు. భాస్కర్ రాయల వారు అంటే లలితా సహస్రానికి భాష్యం రాసినటువంటి ఆయన. ఇదే మాటని లొల్లా లక్ష్మీధరుడు ఆయన కూడా అవును అన్నాడు. ఆయన ఎవరు? సౌందర్యలహరికి భాష్యం రాసినటువంటి వాడు. వీళ్ళిద్దరూ తెలుగు వాళ్ళే. అటు భాస్కర్ రాయల వారు కానీ ఇటు లొల్లా లక్ష్మీధరుడు కానీ ఇద్దరు కృష్ణాతీర వాసులము అని చెప్పుకున్నారు. ఇద్దరు తెలుగువాళ్ళు. ఇది ఒక రకంగా మన అదృష్టం అన్నమాట, వాళ్ళిద్దరూ తెలుగువాళ్ళు కావటం. కాబట్టి ఇక్కడ ఈ ఐదు ఒకటేను. ఏది? మంత్రము, యంత్రము, మంత్రం, యంత్రం, అలాగే తంత్రం, గురువు, శిష్యుడు, మొత్తం ఐదు ఒకటే, తేడా ఏం లేదు. అంటే ఇక్కడ ఉన్నది ఒకటే పరబ్రహ్మస్వరూపం. కాబట్టి ఆ గురువుని అత్యంతమైనటువంటి భక్తితో ప్రపత్తితో గురువుని ఆరాధించాలి. ఈ కారణం చేతనే మీకు మంత్రం చెప్పేటప్పుడు మొట్టమొదటిగా చెప్తాను చూడండి, ముందు గురుత్రయం చేయాలి అని చెప్పాను. ఆ గురుత్రయం ఎలా చేయాలి? స్వగురు 10,000 సార్లు, పరమగురు 10,000 సార్లు, పరమేష్టి గురువు 10,000 సార్లు, మొత్తం మూడు కలిపి 30,000 సార్లు జపం చేయాలి. స్వగురువు అయిపోయిన తర్వాత పరమగురువు చేయాలా? అలా కాదు. స్వగురువు ఎంత చేస్తావో పరమగురువు అంతే చేయి, పరమేష్టి గురువు అంతే చేయి. ప్రతిరోజు ఇలాగే నడవాలి. అంటే ప్రతిరోజు స్వగురువు 108, పరమగురువు 108, పరమేష్టి గురువు 108, అలాగే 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 చేయాలి. ముందు నువ్వు మంత్రదీక్ష తీసుకోబోయే ముందు ఇవన్నీ కూడా పూర్తి చేయాలి. ఈ గురుమంత్రం అనేది పూర్తి చేయాలి. ఇక్కడ మనం గుర్తించాల్సిన విషయం ఏమంటే, గురుమంత్రం చేస్తూ ఉన్నప్పుడు గురు సాక్షాత్కారం జరగాలి. అది ముఖ్యమైనటువంటిది. గురువు నీకు దర్శనం ఇయ్యాలి. నీ ఎదురుకుండా వచ్చి గురువుగారు కనిపించాలయ్యా.
మిగిలినవన్నీ మాకేం తెలియదు సార్, గురువుగారు కనిపించాలి. గురువుగారు కాకపోతే మీ సంప్రదాయంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళు ఎవరైనా సరే కనిపించవచ్చు. మనం సంప్రదాయ శ్లోకం చదువుకున్నాం కదా, ఆదినాథ సమారంభం శంకరాచార్య మధ్యమాం అస్మద్ ఆచార్య పర్యంతం వందే గురు పరంపరాం మనం. ఆదినాథుడి దగ్గర నుంచి నీ మంత్రం చెప్పినటువంటి నీ పరమానందనాథుడి దాకా ఈ మొత్తం వీళ్ళందరి మధ్య ఎవరో ఒకళ్ళు ఈ మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళు నీకు దర్శనం ఇవ్వాలి. అప్పుడు నీకు గురు దర్శనం జరిగినట్టు, గురు సాక్షాత్కారం జరిగినట్టు. నీకు గురు సాక్షాత్కారం అనేది జరిగితేనే మంత్రసిద్ధి అనేది జరుగుతుంది. అప్పుడు మాత్రమే మంత్రసిద్ధి జరుగుతుంది, లేకపోతే మంత్రసిద్ధి జరగదు. నువ్వు ఎంత మంత్రం చేసినా ఉపయోగమే, ఏం ఉపయోగం లేదు, ఎంత చేసినా ఉపయోగం లేదు. కాబట్టి గురు సాక్షాత్కారం జరగాలి. జరగాలి అంటే నీ మంత్రం చెప్పిన నీ స్వగురువు మీద నువ్వు పూర్తి నమ్మకాన్ని ఉంచి ఆ గురుత్రయాన్ని నువ్వు జపం చేయాలి. గురుత్రయాన్ని జపం చేయాలి. గురు సాక్షాత్కారం జరుగుతుందా? తప్పనిసరిగా జరుగుతుంది. గురువు అచంచలమైనటువంటి కరుణామయుడు, సామాన్యుడు కాదు. చాలా ఎక్కువ దయా కరుణ అనేది ఉంటుంది ఆయనకి. ఆయన చాలా తేలిగ్గా నిన్ను కరుణిస్తాడు. కాబట్టి గురువు యొక్క కృపా కటాక్ష వీక్షణాలు చాలా తేలిగ్గా దొరుకుతాయి నీకు. ఆయన కాస్త నీకు దర్శనం ఇస్తాడు. నేను మంత్రం చెప్పుకున్నటువంటి కొత్తల్లో నాకు ఇవేం తెలియదు, చాలా కొత్త. నేను గురువు గారి దగ్గర, నేను ఏదో పూజామందిరం దగ్గర కూర్చొని సాయంత్రం పూట జపం చేస్తూ ఉన్నాను. ఎవరో ఒక సన్యాసి ఇదిగో ఇంతవరకే కనిపించాడు, బస్టు సైజు కనిపించాడు, ఇలాగే గడ్డాలు మిసాలు ఉన్నాయి, ఈ కాషాయంబరం పైన వేసుకున్నాడు, ఎదురుకుండా వచ్చి నుంచున్నాడు. సరే ఎవరో సన్యాసి వచ్చాడు అనుకున్నా, అంత తప్పించి నాకేం తెలియదు. తర్వాత కొంతకాలానికి నేను గుంటూరు వెళ్ళాను. గుంటూరులో శృంగేరి విరూపాక్ష పీఠం ఉంది, ఆ పీఠానికి వెళ్ళాను నేను. అప్పుడు పీఠాధిపతి నృసింహానంద భారతి. నేను ఆయన దగ్గర వెళ్ళి నమస్కారం పెట్టాను. స్వామి అన్నాను. ఆయన నన్ను చూడంగానే ఏమిరా బాగున్నావా అన్నాడు. బాగున్నాను స్వామి అన్నాను. ఆయన ఇదేమిటి అంటే, పూర్వాశ్రమంలో ఈ నృసింహానంద భారతి మా అమ్మకి స్వయాన మేనమామ, మా అమ్మకి స్వయాన మేనమామ, మా అమ్మమ్మ తమ్ముడు. అందుకని నాకు బాగా పరిచయం ఆయన.
మా చిన్నప్పుడు ఆయన ఊళ్ళోనే మేము ఆడుకునేవాళ్ళం. సరే, ఆయనతో ఏదో మాట్లాడుతూ అప్పుడు నేను ఎలా జరుగుతున్నదిరా నీ జపము అన్నారు ఆయన. స్వామి ఇట్లా జరుగుతోంది, ఎవరో నాకు తెలీదు, ఓ సన్యాసి మొత్తం వచ్చి ఎదుర్కొన్నాను నుంచున్నాడు అని చెప్పాను. ఎవరో నీకు తెలియలేదా? తెలియలేదు స్వామి, నాకు తెలియలేదండి ఎవరోను. మీ పరమ గురువురా నాయనా? మా పరమ గురువా అంటే గురువు గారి గురువు. మా స్వగురువు మా తాతగారు, పరమ గురువు వాళ్ళ మామగారు, అంటే మా అమ్మకి తాతగారు, మా అమ్మకి తాతగారు ఆయన మా పరమ గురువు. అవునా అని అలా నేను నోరు తెరబెట్టాను. తెలీదా నీకు? చివరి కాలంలో ఆయన కూడా సన్యాసం తీసుకున్నాడు నాయన. ఆయన ఎవరు ఇంతకీ? పూర్వాశ్రమంలో వీళ్ళ నాన్నగారు నృసింహానంద భారతి నాన్నగారు పూర్వాశ్రమంలో. చివరిలో ఆయన సన్యాసం తీసుకున్నారు నాయన, ఆయనేను. శ్రీ గురుభ్యో నమః. కాబట్టి గురువుగారు కనిపిస్తాడంటే తప్పనిసరిగా కనిపిస్తాడు. ఇప్పటికి కూడా మన దగ్గర మంత్రం తీసుకుని జపం చేస్తున్న వాళ్ళు చెప్పేది ఏమిటి అంటే, సారు మీరే కనిపిస్తూ ఉన్నారు, నేను గురుమంత్రం చేస్తూ ఉంటే మీరే మా కల్లోకి వస్తున్నారు, మా ఇంట్లో మీరే తిరుగుతున్నారు. కొంతమందికి అయితే మాకున్న అనుమానాలకి సమాధానాలు కూడా మీరే చెప్పేస్తున్నారు స్వప్నంలో అయి ఉండొచ్చు. అది భగవంతుడి యొక్క గొప్పతనం తప్పించి మన గొప్పతనం కాదు, గురువు యొక్క గొప్పతనం అది. కాబట్టి ఆ గురువు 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 అందుకనే ఎన్నిసార్లు చెప్పేది మీకు, గురువు అనేవాడు మంత్రశాస్త్రంలో చాలా ముఖ్యమైనటువంటి వాడు. ఆ గురు మంత్రాన్ని మాత్రం వదిలిపెట్టకూడదు. 10,000 అయిపోయిన తర్వాత మంత్రాన్ని వదిలేయచ్చా అండి? అలా కాదు. ప్రతిరోజు మీరు ఆ మంత్రాన్ని చేస్తూ ఉండాల్సిందే, గురువు గారిని తలుచుకుంటూ ఉండాల్సిందే. ఆ గురువుని మీరు తలుచుకోవాలి ప్రతిరోజు. ఆదినాథ సమారంభం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. అందరికీ కూడా నమస్కారం, నమస్కారం, నమస్కారం. అందరి గురువులకి కూడా నమస్కారం చేయండి. మీ అనుమానాలన్నీ కూడా నివృత్తి చేసేది వాళ్ళే.
మంత్రసిద్ధి కావాలి అంటే ఇప్పుడు ఇన్ని జరగాలి. చూడండి, మనం ఎన్ని విషయాలు చెప్పుకున్నాము. ఇది గురువు యొక్క కృప అంటే మీరు గుర్తించాల్సిన విషయం ఇది. మంత్రసిద్ధి అనేది కేవలం ఒక 15-20 నిమిషాలు చెప్పేస్తే సరిపోతుంది అని నేను ప్రారంభం చేశాను. 15 లేదా 20 నిమిషాలు చెప్తే ఆ మంత్రసిద్ధిని గురించి అయిపోతుంది, వదిలేద్దాము అని ప్రారంభం చేశాను నేను. అలాంటిది ఇప్పటికీ మంత్రసిద్ధి మీద అనేకానేకమైనటువంటి విషయాలు చెప్పుకుంటూ వస్తే తవ్విన కొద్దీ తేగల పాత్రలాగా వస్తున్న విషయాలన్నీ కూడా అవన్నీ కలిపి ఇది 12వ ఎపిసోడ్. ఈ మంత్రసిద్ధి అనే దీని మీద ఇది 12వ ఎపిసోడ్. ఇంతకాలం మనం దీని గురించి చెప్పుకున్నాం. కాబట్టి మంత్రసిద్ధి కావాలి అంటే ఎలా అవుతుంది, మంత్రసిద్ధి అంత తేలికగా కాదు అనే విషయాన్ని మీరు గ్రహించండి. ముందు అత్యంతమైనటువంటి పట్టుదల అనేది మీకు ఉండాలి. అసలు మంత్రం సిద్ధించాలనే పట్టుదల మీకు ఉండాలరా. మీరు ఎప్పుడూ ఆలోచనలో బీ పాజిటివ్, నెగిటివ్ ఆలోచనలు వద్దు. ఈ మంత్రం సిద్ధిస్తుందా చస్తుందా ఇలాంటివి వద్దు. సిద్ధించకపోవటం ఏంటి? నువ్వు మంత్రం చేసిన తర్వాత ఖచ్చితంగా పట్టుబడుతుంది అంతే. ఓ రామా అని ఎప్పుడైతే పిలిచావో చచ్చినట్టు శ్రీరామచంద్రుడు వచ్చి నీ ఎదురుకుండా నుంచుంటాడు అంతే. అది నీ మనోబలం, నీ సంకల్ప బలం. కాబట్టి అదే నిష్ఠతో, అదే ధైర్యంతో, అదే ఆత్మస్థైర్యంతో నువ్వు మంత్ర జపం చేయాలి. అప్పుడు నీకు మంత్రం సిద్ధిస్తుంది. మంత్రం సిద్ధించాలి అంటే ముఖ్యమైనటువంటిది కావలసినటువంటిది ఏమిటి అంటే మనోనిశ్చలత, ఏకాగ్రత. మనస్సులో ఏ రకమైన కల్మషం ఉండకూడదు. ఇంకోళ్ళకి ఎవరికో హాని చేద్దామని మంత్రం చేయొద్దు కాక చేయొద్దు. అది వాళ్ళకి హాని చేయకపోగా నీకే హాని చేస్తుంది, నువ్వే నాశనం అయిపోతావు. అయినా అసలు అదెందుకండి? నీకు 10 పైసలు రావాలి అని కోరుకో, అవతల వాడికి 100 రూపాయలు నష్టం కావాలని కోరుకుంటే నీకేమిటి వచ్చేది? వద్దు. అటువంటి పనులు పొరపాటును కూడా చేయవద్దు. ఈ మంత్రం చేసే వాళ్ళందరికీ ఉండే మాయరోగం ఇదే. వాడెవడో నాకు కష్టం కలుగుతుంది కాబట్టి వాడి మీద నేను మంత్రం ప్రయోగం చేసేస్తాను, చేయకు. అలాంటి ప్రయోగాలను చేయకు, పిచ్చి పనులను చేయకు. ఆ దేవతను నిన్ను రక్షించమని అడుగు చేతనైతే అంతే. అవతల వాడు ఎలా పోతే నీకెందుకు?
కాబట్టి మంత్రసిద్ధి కావాలి అంటే నువ్వు నిశ్చలమైనటువంటి మనస్సుతో, నిర్మలమైనటువంటి మనస్సుతో, ఏ రకమైనటువంటి చెడు ఆలోచనలు లేకుండా, దుర్మార్గపు ఆలోచనలు లేకుండా నువ్వు మంత్రం చేయి. శుభ్రంగా ఉన్నటువంటి అద్దంలో నీ ముఖం ఎలా అయితే స్ఫుటంగా కనిపిస్తుందో అలాగే నిశ్చలము నిర్మలము అయినటువంటి నీ హృదయంలో భగవంతుడు తాండవం చేస్తాడు అని చెప్తున్నాయి శాస్త్రాలు మనకి. అలా కనుక నువ్వు జపం చేసినట్టయితే ఆ భగవంతుడు తప్పనిసరిగా నీ మనస్సులో తాండవం చేస్తాడు, నీ హృదయస్థానంలోనే కొలువు ఉంటాడు. మంత్రసిద్ధి ఏమిటి? భగవత్ సాక్షాత్కారమే జరుగుతుంది. నువ్వు అనుకున్నవన్నీ పనులు జరుగుతాయి. అందుకే మంత్రం చేసేవాడి దగ్గరికి చాలామంది వస్తారు, నన్ను ఆశీర్వదించండి స్వామి అని. అంటే వాళ్ళు ఏం కష్టపడకుండా నీ యొక్క శక్తిని వాళ్ళు తీసుకోవడానికి నీ దగ్గరికి వచ్చారన్నమాట. వాళ్ళేం కష్టపడరు. నువ్వు ఎప్పుడైతే వాళ్ళని ఆశీర్వదించావో నీ శక్తి అనేది అలా పోతూ ఉంటుంది. దానికోసం వాళ్ళు నీ దగ్గరికి వస్తారు. కాబట్టి మీరు కూడా మంత్రసిద్ధి అనేది తప్పనిసరిగా జరుగుతుంది. చాలా తేలిగ్గా జరుగుతుందరా, ఇదేం కష్టమైనటువంటి విషయం కాదు. చెప్పు ఉంటే ఇంతవరకు కష్టం ఉంది, చేస్తే ఇంత కష్టం ఏమి ఉండదు. నిశ్చలమైనటువంటి మనస్సు, ఏకాగ్రమైన చిత్తము, అంతే. ఈ రెండే కావాల్సింది, ఇంకేం అక్కర్లేదు. నువ్వు మంత్రం ఎక్కడ కూర్చొని చేసినప్పటికీ కూడా మంత్రం సిద్ధిస్తుంది. నీకు అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో యుద్ధం చేస్తూ కూడా మంత్రం చేయమని చెప్పాడు శ్రీకృష్ణ భగవానుడు ఉత్తరగీతలో. గుర్రం మీద పోతూ మంత్రం చేయి, రథం మీద పోతూ మంత్రం చేయి, ఏనుగు మీద పోతూ కూడా మంత్రం చేయవచ్చు, ఎక్కడైనా చేయవచ్చు. సంగ్రామేవా సంకటేస్తదా, యుద్ధంలో చేయొచ్చు. కష్టాలు నిన్ను చుట్టుముట్టినప్పుడు ఈ మంత్రం చేయొచ్చు. నువ్వు ఇప్పుడు ఎలా చేసినప్పటికీ కూడా భగవంతుడిని కరుణిస్తాడు, నీకు పలుకుతాడు. కాబట్టి మంత్రసిద్ధి జరుగుతుందా అని అంటే మంత్రసిద్ధి అనేది తప్పనిసరిగా జరుగుతుంది. ఇందులో అనుమానం ఏమీ లేదు. కావాల్సిందల్లా నిర్మలమైనటువంటి మనస్సు, ఏకాగ్రమైనటువంటి చిత్తము, తత్పరత, తాదాత్మ్యత. వీటితో కనుక నువ్వు జపం చేసినట్లయితే ఆ జపం నీకు తప్పనిసరిగా సిద్ధిస్తుంది అని చెబుతూ మీరందరూ కూడా ఆ మంత్రసిద్ధికి ప్రయత్నించాలి. మీకందరికీ కూడా మంత్రసిద్ధి జరుగుతుంది అని నేను సెలవు తీసుకుంటున్నాను.